ఐటీలో బెస్ట్ ర్యాంకర్, చదువు పూర్తి కాగానే ఉద్యోగం, మంచి జీవితం. కానీ పర్సనాలిటీ డిజార్డర్ వల్ల వాంటెడ్ క్రిమినల్గా మారాడు. రెండుసార్లు పోలీసుల నుండి తప్పించుకున్నాడు. కానీ రెండు వేల పదకొండులో ఎన్కౌంటర్లో పోలీసులు కాల్చి చంపేశారు. మద్రాసులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి హైదరాబాద్లో ఉద్యోగం సంపాదించి బెంగళూరు వెళ్లి అక్కడ ఒక సంస్థను ప్రారంభించి ఆ తర్వాత యునైటెడ్ కింగ్డమ్ వెళ్లి ఉద్యోగంలో స్థిరపడిన నాగేందర్ రెడ్డిని పోలీసులు ఎందుకు ఎన్కౌంటర్ చేశారు? తనకు ఉన్న పర్సనాలిటీ డిజార్డర్ ఏంటి? ఐఐటి ఉద్యోగం నుంచి నేరస్తుడిగా ఎలా మారాడు అనే విషయాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. నాగేంద్రరెడ్డి నిజామాబాద్ జిల్లాలో జన్మించాడు. తండ్రి మదనమోహన్ రెడ్డి స్కూల్ డేస్ నుంచి మంచి స్టూడెంట్. మద్రాస్ ఐఐటిలో చేరి రెండు వేల ఒకటిలో ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. ఐఐటి గ్రాడ్యుయేషన్ కాగానే హైదరాబాద్లో ఉద్యోగంలో చేరి ఆ తర్వాత బెంగళూరుకు మకాం మార్చి అక్కడ ఒక సంస్థను ప్రారంభించాడు. ఆ కంపెనీ అంతగా రాణించలేకపోయింది. దీంతో ఉద్యోగం కోసం ప్రయత్నం చేశాడు. రెండు వేల మూడులో యూకేలో ఉద్యోగం రావడంతో నాగేంద్రారెడ్డి అక్కడకు వెళ్లిపోయాడు. ఉద్యోగంలో బాగా రాణించాడు. అయితే చిన్నప్పటి నుంచి నాగేంద్రరెడ్డికి పర్సనాలిటీ డిజార్డర్ ఉంది. దీనికోసం చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు కౌన్సిలింగ్ కూడా ఇప్పించేవాళ్లు. అయితే ఈ సమస్యే నాగేంద్రరెడ్డిని హంతకుడిగా మార్చింది. నాగేంద్రరెడ్డికి ఒక చెల్లెలుండేది. చెల్లిపై అధిక ప్రేమతో చాలా పొసెసివ్గా ఉండేవాడు. చెల్లితో ఎవ్వరు మాట్లాడినా చనువుగా ఉన్న నాగేందర్ రెడ్డికి నచ్చేది కాదు. ఇలా చెల్లిపై ఉన్న ప్రేమే నాగేంద్ర తన మొదటి హత్య చేయడానికి కారణమైంది. నాగేంద్రకు యూకేలో ఆంధ్రప్రదేశ్కు చెందిన రాధాకృష్ణ అనే స్నేహితుడుండేవాడు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న స్నేహం కొద్దీ ఒక కంపెనీని ప్రారంభించారు. అయితే కొడుకు మానసిక సమస్య తెలిసిన తల్లిదండ్రులు కొడుకు గురించి భయపడేవారు. ఆ సమయంలోనే రాధాకృష్ణ నాగేంద్ర తల్లిదండ్రులకు ధైర్యం చెబుతూ ఉండేవాడు. దీంతో నాగేంద్ర పేరెంట్స్ వాళ్ళ అమ్మాయితో రాధాకృష్ణకు thanks అని మెసేజ్ పెట్టడంతో తను మెసేజ్ పెట్టింది. దానికి చాలా క్యాజువల్గా రెస్పాండ్ అయిన రాధాకృష్ణ మీ చెల్లి లెటర్ రాసిందని నాగేంద్రకు చెప్పాడు. ఇలా చెప్పడం వల్ల తన ప్రాణాలు పోతాయని అనుకోలేదు రాధాకృష్ణ. అయితే తన చెల్లికి రాధాకృష్ణ వల్ల ఇబ్బంది వస్తుందేమో అనుకున్నాడు నాగేంద్ర. లెటర్ రాసిందనే మాటను పాజిటివ్గా తీసుకోలేకపోయాడు. అంతేకాదు, రాధాకృష్ణ తన చెల్లిని లేపుకెళ్లపోవడానికి ప్రయత్నిస్తున్నాడేమో అని భావించాడు. అక్టోబర్ ఇరవై తొమ్మిది రెండు వేల నాలుగున రాధాకృష్ణ శవం లండన్లో ఊరి చివర కనిపించింది. ఇక ఆ మృతదేహాన్ని ఎవ్వరూ గుర్తించకుండా ఉండేందుకు తల, మొండెం, బొటనవేలుని నరికేశాడు.
ఇక శరీర భాగాలను దుప్పట్లో చుట్టి నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లి నిప్పంటించేశాడు. ఇక స్కాట్లాండ్ పోలీసులు అనుమానితుల కోసం గాలిస్తున్న సమయంలో నాగేంద్ర విమానం ఎక్కి బెంగళూరుకు తిరిగొచ్చేశాడు. బెంగళూరులో తక్కువ ప్రొఫైల్తో అక్కడ ఉద్యోగం వెతుక్కున్నాడు. అయితే రెండు వేల ఐదులో బెంగళూరులో జరిగిన ఓ నేరానికి సంబంధించి నాగేంద్రరెడ్డి పేరు తెరపైకొచ్చింది. నగరం నడిబొడ్డున ఉప్పరపేటలోని మహాలక్ష్మి లాడ్జిలో మృతదేహం లభ్యమైంది. రెండు చేతుల బొటనవేలిని కోసి తలను హంతకుడు ఎత్తుకెళ్లాడు. ఇక పోలీసులు నిందితుడు ఎవరై ఉంటారా అని విచారణ చేస్తున్నారు. అప్పుడే పోలీసులకు ఓ వ్యక్తి డాక్టర్గా నటిస్తూ మెడికల్ షాపుల నుంచి సర్జికల్ కత్తులు కొనుగోలు చేసినట్లు ఎంక్వైరీలో తేలింది. అదే సమయంలో మృతుడి ప్యాంటును బట్టి ఆ మృతదేహం సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న రాజేష్ది అని గుర్తించారు. ఇక రాజేష్ మృతదేహాన్ని పోలీసులు తల్లిదండ్రులకు అప్పగించారు. వారు హైదరాబాద్కు తీసుకెళ్లినప్పుడు అంత్యక్రియలు చేస్తున్నప్పుడు నాగేంద్ర కూడా ఉన్నాడు. ఆ తర్వాత నాగేందర్ రెడ్డి రాజేష్ డెబిట్ కార్డును వాడాడు. దీంతో అతడిని అనుమానితుడిగా గుర్తించారు. దీంతో నాగేంద్రని పోలీసులు అరెస్ట్ చేసి విచారణ చేశారు. నాగేంద్ర చెప్పిన విషయాలు విని పోలీసులు కూడా షాక్ అయ్యారు. లాయర్ గెటప్ వేసుకుని లాడ్జీలోకి ప్రవేశించి ఈ దారుణానికి పాల్పడినట్లు ఒప్పుకున్నాడు. మరణించిన రాజేష్ శరీర భాగాల గురించి అడిగితే వాటిని నదిలో విసిరేశానని చెప్పాడు. ఇక ఈ హత్య ఎందుకు చేశావు అని అడిగితే రాజేష్ తన చెల్లితో పరిచయం పెంచుకోవడంతో తన చెల్లికి రాజేష్ వల్ల ఇబ్బందులు ఎదురవుతాయని భావించి చంపేసినట్లు చెప్పాడు. ప్రాథమిక పోలీస్ కస్టడీ అనంతరం ఆయనను బెంగళూరులోని పరప్పన అగ్రహార సెంట్రల్ జైలుకు పంపించారు. ఇక ఈ జైలులో బెంగళూరుకు చెందిన అండర్ వరల్డ్ డాన్లను కలుసుకుని నాగేందర్ రెడ్డి వారితో స్నేహం చేసి ముఠాగా ఏర్పడ్డాడు. ఇక షబ్బీర్ బాబు అలియాస్ మలయాళీ బాబు నాగేందర్ రెడ్డి వద్ద పనిచేసి అరెస్టయ్యారు. ఇక రెండు వేల ఆరు ఆగస్టు ఏడున చికిత్స నిమిత్తం విక్టోరియా ఆసుపత్రికి తరలించగా వారు అక్కడి నుంచి తప్పించుకోగలిగారు. అయితే బెంగళూరు, హైదరాబాద్లలో రెడ్డి కోసం పోలీసులు గాలిస్తున్న సమయంలో నాగేంద్ర తిరుపతిలో ఉన్నాడని, అక్కడ ఒక ప్రైవేట్ కళాశాలలో లెక్చరర్గా పనిచేస్తున్నాడని తెలిసింది. అయితే అప్పటికే నాగేంద్ర ఓ మహిళను ప్రేమించి పెళ్లి చేసుకుని విజయవాడకు పారిపోయినట్లు పోలీసులు గుర్తించారు. అంతేకాదు, మనుషులను చంపేందుకు ఒప్పందాలు కుదుర్చుకుంటున్నాడని కూడా అప్పటికే ఓ వ్యాపారవేత్తను, దంపతులను కాంట్రాక్ట్ తీసుకుని చంపినట్లు తెలుసుకున్నారు. ఇక నాగేంద్ర విశాఖలో ఉన్నట్లు గుర్తించి విశాఖలో అరెస్ట్ చేశారు పోలీసులు. కానీ తరువాత బెయిల్ రావడంతో బయటకు వచ్చేశాడు. ఇక రెండు వేల తొమ్మిదిలో కర్ణాటకకు తిరిగి వెళ్లి నాగేంద్ర దొంగతనం, దోపిడీ ఆరోపణలపై అరెస్టయ్యాడు. ఇక ముఠా తగాదాలు తీవ్రతరం కావడంతో గ్యాంగ్స్టర్లు రవి, ఇంతియాజ్ అహ్మద్ హత్యకు గురయ్యారు. దీంతో జైలులో నాగేంద్ర ప్రాణాలకు ముప్పుందని భావించిన పోలీసులు ఆయనను బెళగావిలోని సెంట్రల్ జైలుకు తరలించారు. అక్కడ వరకట్న వేధింపుల వంటి కేసుల్లో జైల్లో ఉన్న సంపన్న అండర్ ట్రయల్ ఖైదీలను టార్గెట్ చేయడం ప్రారంభించాడు.
ఇక ఖైదీల బ్యాంక్ ఖాతా నంబర్లు సేకరించి బయట ఉన్నవారి సహచరులకు పంపించి డబ్బులు కాజేసేవాడు. ఇక హెల్త్ బాలేదని చెప్పి ఆసుపత్రిలో చేరి రెండు వేల తొమ్మిది మే పదిన బెళగావి హాస్పిటల్లో పనిచేస్తున్న కానిస్టేబుల్ చంద్రకాంత్ శంకర్ కాంబ్లేను హత్య చేసి ఆసుపత్రి నుంచి పరారయ్యాడు. ఇక పోలీసులు ఎంత వెతికినా నాగేంద్ర ఆచూకీ అయితే లభించలేదు. అతను ఒడిశా, అస్సాం నుంచి నేపాల్కు వెళ్లాడని తెలిసి ఆ ప్రాంతాలకు పోలీసులు వెళ్లినా కూడా ఖాళీ చేతులతో తిరిగొచ్చాడు. కొన్నాళ్లకు నాగేందర్ రెడ్డి ఆచూకీ పోలీసులకు తెలిసింది. రెండు వేల పదకొండు ఫిబ్రవరి ఒకటిన రామ్మూర్తి నగర్ సమీపంలో ఓ వ్యక్తిని కలిసేందుకు రెడ్డి బెంగళూరులో ఉన్నట్లు పోలీసులు తెలుసుకున్నారు. వెంటనే సీసీబీ పోలీసులు అధికారులు నాగేంద్ర ఉన్న రోడ్లను దిగ్బంధించారు. పోలీసులు తనను చుట్టుముట్టారని తెలుసుకున్న నాగేంద్ర కంట్రీ రివాల్వర్తో పోలీసులపై కాల్పులు జరిపాడు. పోలీసులు కూడా నాగేందర్ రెడ్డిపై ఫైరింగ్ చేశారు. ఇక ఈ ఫైరింగ్లో నాగేంద్ర మెడలోకి బుల్లెట్ దూసుకెళ్లింది. అక్కడికక్కడే మృతి చెందాడు. ఇలా ముప్పై సంవత్సరాల వయసులోనే మరణించాడు. నాగేంద్ర మృతదేహాన్ని తీసుకెళ్లడానికి అతని కుటుంబ సభ్యులు నిరాకరించారు. చివరికి పోలీసులే అంతిమ సంస్కారాలు చేయవలసొచ్చింది. ఇక నాగేంద్ర చనిపోయే నాటికి అతనిపై హత్య, దోపిడీ సహా పదమూడు కేసులున్నాయి. అయితే కేసులన్నీ విచారణ దశలోనే ఉన్నాయి. అలా చెల్లిపై అతి ప్రేమతో హంతకుడిగా మారి ఆ తర్వాత గ్యాంగ్స్టర్లతో కలిసి దందాలు ప్రారంభించి చివరికి కాంట్రాక్ట్ కిల్లర్గా పనిచేయడం మొదలుపెట్టాడు. సంఘ విద్రోహ చర్యలకు పాల్పడితే జీవితం ఎలా తయారవుతుంది అని చెప్పడానికి నాగేంద్ర ఒక ఎగ్జాంపుల్గా నిలిచిపోతాడు. అతను చదువుకున్న చదువుకి, వచ్చిన ర్యాంకులకు, చేసిన ఉద్యోగాలకు, అతని తెలివితేటలకు కుటుంబాన్ని హ్యాపీగా చూసుకోగలడు. కానీ అతను తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్లే చివరికి కడచూపికి కూడా కుటుంబ సభ్యులు రాలేదు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.